హాయ్ ఫ్రెండ్స్, చూడండి మీరు చూస్తున్న టమాటా తోట వచ్చి బేయర్ కంపెనీ అశుతోష్ టమాటా సీడ్ అండి. ప్రజెంట్ అయితే ఈ తోటకైతే 85 రోజులు ఫ్రెండ్స్. శాంపుల్ పడింది ఫ్రెండ్స్. చూడండి కాయ సైజు కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంది ఫ్రెండ్స్. కలర్ కూడా బాగానే వస్తుంది ఫ్రెండ్స్. మనకి ఆకుల్లో కూడా కలర్ అనేది బాగానే వస్తుంది ఫ్రెండ్స్. ప్రజెంట్ అయితే 85 రోజులు. ఈ రోజుకైతే శాంపుల్ పడింది ఫ్రెండ్స్. నాకు దీంట్లో నచ్చిన విషయం ఏమంటే కాయ అనేది కింద నుండి పై దాకా ఒకే మీడియం సైజు ఉంది ఫ్రెండ్స్. వాస్తవంగా అయితే కాయ కాపులో అయితే సరిగ్గా కనపడదు, కానీ ఈ ఆకులో కాపు అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ద్వారా కాబట్టి కాయ కలర్ అనేది కొంచెం తక్కువ అనిపించేసింది. కానీ మాగిన కాయలు అయితే నేను చూడండి మీరు చూస్తున్న ఈ కాయలు అయితే కలర్ అయితే చాలా బాగుంది. ప్రజెంట్ ఎరువులు అయితే మల్టీకే యూజ్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఏ కెమికల్స్ యూజ్ చేయలేదు. 1345 డ్రిప్ ఎరువు, నత్రజని 13%, భాస్వరం అనేది పొటాష్ అనేది 45%. కాయ సైజు కానీ కలర్ రావడానికి ఇది సరిపోతుంది ఫ్రెండ్స్. లేదు రైతన్నలు చెట్టు అట్లా నలుపుగా లైఫ్ తెచ్చుకోవాలంటే 5234 అయితే డ్రిప్ ఎరువు యూజ్ చేసుకోండి.